నమస్తే, నమస్తే, అస్సలాము అలైకుం, సత్ శ్రీ అకాల్, praise the Lord, welcome to SK Vlogs. SK అంటే మొహమ్మద్ ఖుత్బుద్దీన్. సో అండ్ సో అడవిలో వేటాడడానికి ఏం లేవు, ఎందుకంటే వేటాడితే మనకే అవే వేటాడతాయి, మనం ఎవరి ప్రాణం తీయనికి రాలేము. కానీ న్యాచురల్ ఏముందంటే లోకల్ నా అన్వేషణ. సో అండ్ సో అటువంటి ప్రోగ్రామ్స్ మనం చూస్తున్నాం. కానీ మన తెలంగాణ, మన దేశం మనకైతుంది, పరాయి దేశం కాదు. వాడు యూకే, జర్మన్, కెనడా చూపిస్తుండు మావాడు తిరిగి, కానీ మనం లోకల్ అడవి చూపిస్తున్నాం. సో అండ్ సో అడవిలో ఏమున్నాయి చెట్లు ఇప్పుడు చూడబోతున్నాం, పేర్లు మనకు తెలియదు. సో అండ్ సో ఇది నా చిన్న ఉన్నప్పుడు మక్క కంకులు కాల్చుకొని దీంతో కొడితే, ఆహా, సిప్పలకాయలు కాల్చుకొని దీంతో కొడితే స్వీట్ అంటుంది. దీని పూలు కూడా జబర్దస్త్ అవుతాయి. దాని తర్వాత ఇంకో చెట్టు ఉన్నది. మనది ఏడంటే ఇది ఏడుపాయల అడవి. ఇంకా అడవి తల్లి. అడవిని ఏం చేస్తుందంటే కొంతమంది అక్రమార్కులు మట్టి తవ్వుకుంటున్నారు, ఇట్లా గుంతలు తయారవుతున్నాయి. ఇగో నీళ్ళు, తామర ఆకులు తయారవుతున్నాయి కొత్తవి. సో అండ్ సో ఇప్పుడు ఇది ఎట్లా అంటే 6 నెలలు మొత్తం బీడిపోయిన భూమిలో ఇప్పుడు వర్షం పడితే కొత్త గడ్డి మొలుస్తుంది. ఈ 3 మెంబర్స్ రిమైండింగ్ రామాయంపేట, చేగుంట, అక్కడ నా తెలంగాణ, ఆంధ్ర ఎవరు రిప్లై ఇవ్వండి, పేరు చెప్పండి. సో అండ్ సో ఇగో స్వచ్ఛమైన నీళ్ళు అంటే ఇవి న్యాచురల్. ఈ నీళ్ళు తాగితే కూడా ఏం కాదు. కులి చేసిన వాటర్ ఫాల్స్ లెక్క వస్తున్నాయి అవి అక్కడికి జారుకుంటా. ఓహో, నెమళ్ళు కొడుతున్నాయి. ఓయ్ ఓయ్ ఓయ్. మా కాకలు ఏడా ఇటు సైడ్ తెలంగాణ వాళ్ళు బీడు సీదా వల్ల ఈడ. ఆహా, ఇది అంటాడు చూడు చెట్టు అంటే. ఈ చెట్టు యాక్చువల్లీ ఏముందంటే ఈ చెట్టు మహాత్మం చిన్నపిల్లలకు ఏమైనా అయితే దీంతో ఊదు, ఇది కొంచెం పెట్టినా కానీ మొలుస్తుంది. దీన్ని మనం వీక్కొని మన ఇంటికాడ పెడితే మొత్తం ఇదే చెట్లు అవుతాయి. ఏర్లతో వీక్ నెమ్మలాక అంటారు దీనికి. చార్మినార్ కాడ కూడా అమ్ముతుంది ఇది. ఏర్లకలు వెళ్ళిందన్న. ఏదైనా ఓపిక ఉండాలి మనిషికి, ఓపిక ఉంటే అన్నీ అవుతాయి. అది అంటాడు చూడండి, మంచిగా దాని షో అలా పోయి ఇంటికాడ పెట్టినాం అనుకో పాకుతూనే ఉంటుంది అది.
ఈ చెట్లు ఏం చెట్టు అంటారు దీనికి? ఈ చెట్టు అయితే సుపరిచితం, ఆరే ఆకు అంటారు దీనికి. దాని తర్వాత సో అండ్ సో జనంతో మనం, మనంతో జనం. నలుగురు వచ్చారు మార్నింగ్ పూట. గుడ్ మార్నింగ్ అన్నలు. ఓఫో, happy handball request on forest శాఖ. ఈ అడవిలో చూసిన జంతువుల కోసం తొట్టి కట్టేది, నీళ్ళ తొట్టి. నీటి మల్లె నన్ను గిల్లి వెళ్ళిపోకే మల్లెవాన. మనకైతే ఒక మంచి వస్తువు దొరికింది. హ్యాడ్ గుడ్ జీడి గింజల చెట్టు లేవన్న, మంచిగా తెంపుకొస్తుంటే. అడవిని కాపాడండి, అది మిమ్మల్ని కాపాడుతుంది అంటారు. సో అండ్ సో ఏడుపాయలు వెళ్ళబోతున్నాం ఇప్పుడు. మధ్యలో ఆగినాం, have a break. దేనికోసం అంటే మావాడు వాష్రూమ్కి వెళ్ళిండు. సో అండ్ సో మనం ఇప్పుడు అడవి తిరుగుదామని, ఎందుకంటే తిరిగే అలవాటు ఉంది మనకు చిన్నగా ఉన్నప్పటి నుంచి. ఎందుకంటే చిన్నగా ఉన్నప్పుడు మేకలు ఉండే, పని లేకపోతే ఏమంటే మ్యా మ్యా అని కూడా రాసుకుంటూ తిరుగుతుండే నేను. ఆ కాకలు సెట్టింగ్ అయితే ఏడుపాయలు వస్తుంది మందు వచ్చిందన్న రాయల్ స్టాగ్. ఇక బడ్వైజర్ టిన్. సో అండ్ సో మీరు ఎప్పుడైనా ఏడుపాయలు వచ్చిరా? Reply with me. Welcome to Khuddu Vlogs. Please subscribe, ఒక లైక్, ఒక షేర్, ఒక కామెంట్. ఎవరు లేరా అన్న చదువుకున్న వాళ్ళు ఇలా హాయ్ అని పెట్టండి ఎవరు. నన్ను గిల్లి వెళ్ళిపోకే మల్లెవాన. అడవిలో వేట అంటే మృగాలు అనుకున్నారు, చెట్ల వేట అయిపోయింది. ఇగో రబ్బర్ చెట్టు ఇది. చిత్తలకాయ చెట్లు, బీరకాయ చెట్లు, వంకాయ చెట్లు. నేలమ్మ నేలమ్మ నే, అరే ఒక పాట ఉంది కదా, వానమ్మ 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 ఒక్కసారన్న వచ్చిపోవే వానమ్మ. సో అండ్ సో మనము పాము పుట్ట తెలుసు కదా, పాము పుట్ట అంటే ఓ ఫో డేంజర్. చీమలు చేసిన పుట్టలు పాములకు నిలయం అన్నట్టు ఉంటుంది. అందరితో పెట్టుకోవాలి కానీ పాములతో పెట్టుకోవద్దు. మార్కెట్లో మనుషులు పాముల కన్నా డేంజర్ అయిపోయారు. ఇప్పుడు ఏడుపాయల దేవస్థానం 6 కిలోమీటర్ మనం వెళ్ళబోతున్నాం. ఇదే పుట్ట, పాము పుట్ట.
పెయింట్ వేసిర్రు దానికి. హలో.
చెప్పు.
మొత్తం పెయింట్ వేసిర్రు అన్న.
ఏం బండి?
జెడ్డీఐ ఎర్టిగా, 2014. హైదరాబాద్ ఉంది. ఈడే చెప్తాను, ఈడ డీలర్ ఏమి లేదు. ఎక్కడ మంచిగా ఉన్నప్పుడు చూసి వచ్చిన. హైదరాబాద్లో డీలర్ దగ్గర ఉంది జెడ్డీఐ. సీట్లు గీట్లు అన్ని కొత్తేసింది. బయట మొత్తం మాడిపోయి మంచిగా నీట్ చేసి 4,50,000 కట్ట.
2014.
ఫోటోలు ఏమన్నా నీకు? హైదరాబాద్లో కూడా ఉన్నారు. ఈ కార్ తీసుకునే సేమ్ మన కలరే. ఏ చూపెట్టింది నాకు, ఇది చూసి వచ్చిన ఉన్నది. ఇది 2014ది, 4,50,000కు అడిగి అన్నాడు, తీసుకోలేదు నేను అన్నట్టు చెప్పినుండే. చూసిన అయితే టచ్ అప్ అయినాయి, పెయింట్ అయినట్టుంది బండి. పెయింట్ చేసి వీటి లోపల సీట్ కవర్లు పెట్టి అంతా నీట్గా ఉంది. నడుస్తుందా? చెప్పిండు.
भाई फरहान का నీటి మల్లె నన్ను గిల్లి వెళ్ళిపోకే.
సరే అన్న. ఫోటో రేపు ఫోటో రేపు ఇస్తా, నీకు ఇస్తా.
మల్లెవాన.
वो उनको अरे फिट कराना. वो जो उसके फोटो डाल बोले, उसको हाय बोल के भेज, क्या फिट करा तो. 14 के टिकट भेज.
సో అండ్ సో నమ్మకమే జీవితం, జీవితమే దోస్తానా. దోస్తానా అన్నది ఒక మలుపురాని రాయి. అందుకోసం పెద్దలు ఏమన్నారంటే, దోస్తి కరికే దేఖనా, సోనా ఘస్కే దేఖనా. దాని అర్థం ఏంటంటే స్నేహం చేసి చూడాలి, బంగారం గీది చూడాలి. అందుకోసం అందరితో మంచిగా ఉండాలి. మనకేమన్నా ఏమన్నా పాపం వాడు పోతాడు. ఇప్పుడు भाई, अस्सलाम वालेकुम, खुद्दूस बोल रहा हूँ।
हाँ भाई, वालेकुम सलाम।
भाई, हम लोग एडपायल से रीच हो गए, निकलने वाले हैं, एक घंटे में रामनपेट में थे। वो एर्टिगा जो कार है ना, एर्टिगा कार के फोटोज इस पे डाल दो, हाई बोल के मारा आपको।
भैया, वो कहाँ तक आती? एक दोस्त कौन बोला?
कौन सी?
वो 14 की ZDI बोले.
चार, हाँ, 4.60 बोला उन्होंने मेरे को।
हाँ।
बात करा देता हूँ मैं, डायरेक्ट बात कर लो।
हाँ, बात कर रहे, क्या तक देता अंदाजा तुम्हारे हिसाब से बोल तो?
20-30 कम देंगे और क्या।
380 तक आता क्या, पूछो, ले लेंगे जाके. हमारे दोस्त से बोलना उनको.
पूछ के बोलता हूँ।
फोटो डाल पहले मेरे को, व्हाट्सएप फोटो करो इसको, हाय डाला मैं देखो तुम्हारे को.
ठीक है, ठीक।
ठीक है भैया.
ठीक है।
ఓకే.
రీల్ చేసేటప్పుడు రీల్ చేస్తున్నాం. అక్కడ ఇయ్యే ఫోన్ లాక్ ఏమో చెప్పా.
944 1431. ఇక్కడ ఎక్కనా భయ్యా?
మీడియా మీద దాడి స్టార్ట్ చేశారు, పార్టీ మీద.
तू मेरे ये देखने आता ना रे.
సో ఏడుపాయల ఫన్నీ ఎక్స్పీరియన్స్ ఏముంటాయంటే ఇట్లా బండి నడిపించేవాడు గట్టిగా ఉండాలి. మా సుధీర్ అన్న హోల్సేల్ బేరం ఉంటుంది. విఎస్ఆర్ ఇటుకే మనం మధ్యలో వచ్చేటప్పుడు సింహాలు వస్తాయి అడ్డం. మనం రాంగ్ పోతున్నట్టు అనిపిస్తుంది. ఇదే ఊరు కావచ్చు. 4 కిలోమీటర్లు చూపించి మ్యాప్ ఓపెన్
ఓపెన్ చేయి.
ఫోన్ ఇదే నక్సల్పల్లి నాకు తెలిసిన దోస్తు. సో అండ్ సో దోస్తులు అన్నోళ్ళు మచ్చలేని మనుషులు ఉంటారు. ఆ పట్ల అయ్యా అవ్వ సొంత తమ్ముడు రక్త సంబంధం వాడు కూడా రాదు, కానీ దోస్తు వస్తాడు. ఎందుకంటే ఫస్ట్ నుంచే దెంగులు తినేటోళ్ళు ఉంటారు కాబట్టి. ఎవడు కొడుకు లంగున్నా కానీ అవ్వ ఏం చెప్తారు సార్, వాంతం సోమ నా కొడుకు లంగాయడు, వీని కొడుకు లంగాయి లంగలు తయారు చేస్తారు మాది. అదే నాగసాన్పల్లి ఏడాదా. జై తెలంగాణ, జై కాంగ్రెస్, జై బీఆర్ఎస్, జై బీజేపీ. పార్టీ నచ్చింది బాపు?
మాకు టీఆర్ఎస్.
ఓహో, గులాబీల జెండలే రామక. కేసీఆర్లో ఏం నచ్చిందన్న నీకు?
అన్నీ నచ్చినాయి, ఆయన చేసిన పనులన్నీ.
అంటే మంచోడు. కాదు సార్, ఓకే.
ఇక్కడ
చాలా మందికి కష్టం. విఎస్ఆర్ ఇటుక ఎట్లుంటుంది, మావాడు ఇటుక పట్టింది మొత్తం హోల్సేల్ మ్యానుఫ్యాక్చర్ అన్నదే.
మీ తాత ఏమన్నా నీకు?
సార్ ఏ అన్న భరత్ గౌడ్ ఇల్లు ఎక్కడెక్కడ? భరత్ గౌడ్ దూరం ఉందా? So and so Nagasanpalli, Medak district. Public talk చూద్దాం. బాప ఏం పేరు? క్యా నామ్ है तुम्हारा? ఏం పేరు? తెలుగు హిందీయా?
తెలుగే.
ఏం పేరు అంటారు? రామ్లానా? ఏ ప్రభుత్వం నచ్చింది? కాంగ్రెస్, బీజేపీ?
కాంగ్రెస్, బీజేపీ, టీఆర్ఎస్ ఈ మూడు పార్టీలో నీకు నచ్చిన పార్టీ ఏది?
మీరు నచ్చిన పార్టీ అంటే ఏం చెప్పాలి నేను?
అదే నీకు నచ్చింది చెప్పు, విమానంతో చెప్పు.
మరే మేము రాజకీయంలో పోయేటోళ్ళం కాదు, బీటోళ్ళం కాదు.
ఓట్లు వేసినావు కదా, ఓట్లు వేసినావు కదా పోయినా.
మేము రాజకీయంలో తిరుగుతామని తిరిగేటోళ్ళం కాదు, పార్టీ లెక్క ఉంటుంది, మాకేం లెక్క ఉండదు.
కాంగ్రెస్ నచ్చిందా? పబ్లిక్ రివ్యూ చేసుకుంటున్నా, ఎందుకంటే ఎలక్షన్లు కదా, నేను రిపోర్టర్. నీకు ఏ పార్టీ నచ్చింది చెప్పు.
ఇప్పుడు మాకు ఏ పార్టీ అంటే కానీ
లైవ్ నడుస్తుంది, లైవ్లోనా?
తిరగకూడదు ఇక పెద్ద మనిషి.
బాపు ఏదే చెయ్యా, కారా, కమలం పువ్వా?
దీనికి
సరే.
ఏందన్నా ఏంది?
అయ్యో
సిగరెట్ ఎందుకు ఇస్తున్నాను కాదు నువ్వు?
అంతే మరి.
నీకెందుకన్నా రిపోర్టర్ ఉన్నాను నేను. నా ఇంటర్వ్యూ నేను తీసుకుంటున్నాను, నా పని నేను చేస్తున్నానే.
ఏంది? నేను కూడా రిపోర్టర్ అంటున్నా.
ఏ రిపోర్టర్ నువ్వు?
ఆ? మెట్రో.
మెట్రో అయితే నాకేంది?
అడిగి రా ఒకసారి, అడిగి రా. అసలు
సో అండ్ సో ఇప్పుడు ఎండ్ ఆఫ్ లైవ్.
ఏ నువ్వు మెట్రో అంటావు, అడిగి వచ్చి మాట్లాడు ఒకసారి.
ఏంది నేను నీతో ఎందుకు మాట్లాడతా?